సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో దొడ్డి కొమురయ్య వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పార్టీ శ్రేణులతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. దొడ్డి కొమురయ్య చేసిన పోరాటాన్ని బలహీన వర్గాల ప్రజలు ఎవరూ మర్చిపోలేరని మంత్రి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అధికారికంగా దొడ్డి కొమురయ్యకు ఘనంగా నివాళులర్పిస్తున్నామని తెలిపారు.
దొడ్డి కొమురయ్య గారి 78వ వర్ధంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణ ప్రజలందరం కలిసి వారి ఘనంగా నివాళులర్పిస్తూ ఉన్నాం. భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం జరిపిన పోరాటంలో తిరుగుబాటు చేసి ప్రజాస్వామ్యాన్ని లేదా స్వేచ్ఛను కోరుకొని తన ప్రాణాలు సైతం అర్పించినటువంటి దొడ్డి కొమురయ్య గారిని సమాజంలో ఉన్న రుగ్మతలు తొలగించడానికి పోరాడాల్సిన యువత ఆదర్శంగా తీసుకోవాలని కోరుతా ఉన్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున అటు హైదరాబాద్లో రవీంద్ర భారతిలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అధికారికంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం రాష్ట్ర బలహీన వర్గాల శాఖ పక్షాన. మరొకసారి హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు, ఈ ప్రాంతం అంతా కూడా పోరాట గడ్డ, పోరాటాలకు పుట్టినిల్లు. ఇటువంటి గడ్డ మీద నుంచి మరొకసారి వారికి నివాళులర్పిస్తూ
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.